హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా హెల్దీగా ఉండే కూర బీరకాయ తెలగపిండితో కూర. చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెష్గా ఉన్న బీరకాయలు తెచ్చుకోండి, అది ఫ్రెష్గా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూర. ఈ కూర చేయటం ఈజీ, చాలా పోషక విలువలు ఉన్న కూర ఇది. ఎందుకంటే ఇది డెలివరీలు అయినప్పుడు పాలిచ్చే తల్లులకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంత లావుగా ఉన్నా చూసారుగా ఎంత లేతగా ఉందో ఈ కాయ, నాటుకాయ అనమాట. ఇది మా మిద్దె తోటలోది. కొంచెం ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు మామూలు పోపు దినుసులన్నీ వేసేసి కొంచెం ఆయిల్ పడుతుందండి ఈ కూరకి. అవి వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోయిన తర్వాత మీరు చక్కగానుగ దగ్గర తెచ్చుకోండి. ఆర్గానిక్ తెలగపిండి అయితే మంచిది, ఇసుక ఏమీ లేకుండా చక్కటిది ఇస్తారనమాట. పసుపు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి కొంచెం ఇలా వేయించేసుకున్న తర్వాత ఈ బీరకాయ ముక్కలు కూడా వేసి వేయించేసుకోవాలి. అలాగే ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు. ఇది బీరకాయ తీపి ఉంటుంది, తెలగపిండి కూడా తీపి ఉంటుంది. తెలగపిండి అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది, నువ్వులు నూనె తీసిన తర్వాత వచ్చే ఆ పిప్పి లాంటి పదార్థం అనమాట. దానిలో చాలా పోషక విలువలు ఉన్నాయి. ఏదో పనికిరాంది కదా అనుకోవద్దు, చాలా ఈ మధ్య అన్ని చోట్ల దొరుకుతుంది కూడా ఆర్గానిక్ షాప్స్లో. ఇది కొంచెం వేయించుకోండి, ఇదే నేను చెప్పే చిట్కా అనమాట. మామూలుగా అయితే వేయించరు, వేయించేటప్పటికి మీకు చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్ర వేసేసి ఇలా సన్న సెగ మీద వేయించుకోండి. ఇలా కొంచెం దోరగా మంచి వాసన వచ్చే వరకు వేయించుకోండి. దీన్ని ఒక్కసారి మిక్సీ చేసుకోండి, ఎందుకంటే రవ్వ రవ్వగా ఉంటుంది. చూడండి, వేయించిన దానికి రవ్వ చేసిన దానికి చేయని దానికి మిక్సీ చేసింది మెత్తగా ఉందన్నమాట. అలా తింటున్నప్పుడు రవ్వలాగా తగలకుండా ఉండటం కోసం ఒక్కసారి ఇలా వేయించితే కమ్మని వాసన వస్తుంది. అసలు నువ్వుల పొడే కమ్మగా ఉంటుంది అనుకోండి. అయితే ఇలా వేయించి పొడి చేసేటప్పటికి ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇదే ఈ దీనిలో చిట్కా అనమాట. వెల్లుల్లిపాయలని ఇలా నూనెలో వేసి, నేను ముందు వేయటం మర్చిపోయాను, మీరు ముందే వేసేసుకోండి. ఉల్లిపాయలు వేసినప్పుడే ఇవి కూడా వేయించేసుకోండి. కొంచెం ఎక్కువ వేసుకుంటే వెల్లుల్లిపాయలు బాగుంటుంది, ఎందుకంటే ఈ బాలింతలప్పుడు మంచిదని అనుకుంటా బహుశా ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసి పెట్టేవారు అనమాట. అది టేస్ట్ కూడా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు ఉడికి కారం మీ రుచికి సరిపడా కారం అనమాట. అన్నీ కొంచెం పడతాయండి, తీయగా ఉంటుంది కదా, అది మీ రుచిని బట్టి వేసేసుకోండి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అన్నీ వేసాం కాబట్టి కొంచెం చూసేసుకోండి. ఇలా నీళ్లు సరిపడా నీళ్లు, ఆల్రెడీ ఉడికిపోయింది. ఇప్పుడు మనం పోసేదంతా ఈ నువ్వుల పిండి వేయటం కోసం అనమాట, తెలగ పిండి వేయటం కోసం. ఈ చేసుకున్న మిక్సీ చేసుకున్న ఈ పౌడర్ అంతా ఇలా వేసి మీరు దాన్ని సుమారుగా వేసుకోండి, ఇంతని ఏమి ఉండదు. మీరు ఎక్కువ ఇష్టం అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేకపోతే తగ్గించేసుకోండి. తగ్గించేసి బీరకాయ ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటుంది. మరీ ఎక్కువైనా బాగోదు, చిన్న చిరుచేదులాగా అనిపిస్తుంది కానీ అందుకే నిలవ ఉన్నది కాకుండా ఫ్రెష్గా ఉన్నది తెచ్చుకోండి. ఇప్పుడు ఇది వేసేసేయండి. అదే ముందు వేస్తే ఇది అవసరం లేదు, ముందు ఉల్లిపాయలతో పాటు కొంచెం ఏం చేసుకుంటే సరిపోద్ది. కొంచెం కరివేపాకు అన్నీ వేసి దగ్గర పడినివ్వండి. అంటే ఈ వాటర్లో, బీరకాయ వాటర్లో అది అంతా ఉడికిపోయి చక్కగా పొడి పొడిలాడుతూ రావాలన్నమాట కూర.
తెలగపిండి అంతా ఉడికిపోయి కొంచెం ఉప్పు తగ్గినట్టుంది, ఉప్పు కూడా వేస్తున్నాను. ఈ స్టేజ్లో ఉప్పు కారాలు అన్నీ చూసేసుకోండి. నువ్వుల్లో ఏ అయితే పోషకాలు ఉంటాయో అన్నీ ఉంటాయి. పైగా ఫైబరు, ఐరన్, కాల్షియం అన్నీ ఉంటాయి. రుచి కూడా చాలా బాగుంటుంది.